హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swaru Srikakulamని. నేనైతే ఈరోజు మీకు అరసవల్లి టెంపుల్ చూపించబోతున్నాను.
Hi friends, I'm going Arasavalli.
Finally ఈ అరసవల్లి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది నా ఫస్ట్ వ్లాగ్.
నా ఛానల్ పేరు Swaru Srikakulam channel. Arasavalli టెంపుల్కి అయితే మనం వచ్చాము. అయితే లోపల ఎలా ఉందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే క్లాక్ రూమ్ అనమాట. అక్కడే మన ఫోన్స్ అన్ని సబ్మిట్ చేసుకో. ఛార్జ్ అయితే ఫైవ్ రూపీస్కి పడుతుంది ఫ్రెండ్స్. ఈ క్లాక్ రూమ్ డస్ట్ టెంపుల్ పక్కనే ఉంది ఫ్రెండ్స్. టెంపుల్ లోపలికి వెళ్ళేసి వస్తాను ఫ్రెండ్స్. బయటకు వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. బయటకు వచ్చేసారి స్వామివారికి చాలా చక్కగా ఊరేగిస్తున్నారండి. ఇప్పుడు హిందూ పుష్కరిణి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా నాతో రండి. ఇదిగోండి చూడండి, ఇది హిందూ పుష్కరిణి. ఇక్కడ స్నానాలు కూడా చేసుకోవచ్చు, కానీ లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ స్నానం కుదరకపోతే ఇక్కడ కాలు చేతులు కడుక్కొని తలపై నీరు చల్లుకోవాలి. ఇక్కడ స్నానం చేస్తే ఆరోగ్యానికి మంచిదని భక్తుల నమ్మకం. మేమైతే స్నానం ఇక్కడైతే చేయలేకపోయాం, ఎందుకంటే చిన్న చిన్న వర్షం అప్పటికి పడుతూ. ఈ గుడి చూసారే అంత అందంగా ఉందో లైటింగ్స్తో.
అనురాగము, భయము, క్రోధము వదలి నా యందు మనస్సు లగ్నము చేయి.
మాకైతే చాలా సంతోషం వేసింది దర్శనం బాగా అయినందుకు. ఇప్పుడైతే ప్రసాదం కౌంటర్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్.
తీసుకున్నా. ఇదిగోండి లడ్డు పులిహోర అయితే తీసుకున్నా. టేస్ట్ చేద్దాం పదండి.
మేమైతే ఒక లడ్డు రెండు పులిహోరలు తీసుకున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దైవం సూర్యనారాయణ స్వామి. సో వాళ్ళు ప్రతి వారం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఇప్పుడైతే ప్రసాదం తింటున్నాను ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. పులిహోర అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీకు మీలో ఎవరికైనా పులిహోర ఇష్టం ఉంటే కి- కింద కామెంట్ చేయండి. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. నేను చిన్నదాన్ని కదా ఫ్రెండ్స్, అందుకే కంటిన్యూస్గా చెప్పలేకపోతున్నాను. బట్ ఏం పర్లేదు ఫ్రెండ్స్, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇప్పుడు మీకు మార్కెట్ ఏరియా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. కొబ్బరికాయ, వెండి కన్ను, బంగారం కన్ను అక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవైతే చూస్తున్నారా, ఇక్కడ శనగలు, ఖర్జూరము అవి కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. ఖర్జూరం అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే అది చాలా హెల్తీ కాబట్టి. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. అరసవల్లి టెంపుల్ బయట ఒక మార్కెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందులో నేను చాలా బొమ్మలు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నాకైతే టాయ్స్ చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అరసవల్లి టెంపుల్ బయట శ్రీ సత్య సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే కుదరలేదు కాబట్టి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, రాగి కడియాలు, రాగి ఉంగరాలు, దేవుడి ఫొటోస్, గాజులు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే ఇలా షాపింగ్ చేయడం భలే ఇష్టం ఫ్రెండ్స్. దేవుడి విగ్రహాలు, ఫొటోస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. హనుమాన్ జెండా ఉంది కదా, ఇంటి ముందు పెట్టుకుంటే మంచిది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ టెడ్డీ బేర్స్ అవన్నీ ఉన్నాయి, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. బట్ బట్ నాకైతే చాలా టెడ్డీ బేర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఫ్యాన్ చిన్న పెయింటింగ్ షర్ట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, పెయింటింగ్ది, ఇది ఫ్యాన్. మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీకు ఈ వీడియో నచ్చింది కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ Srikakulam channel. Bye friends.